కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత శరతల్పం మీద పడుకొని ఉన్న భీష్ముడు ధర్మరాజు అడిగిన అనేక ప్రశ్నలకి సమాధానం చెప్పి అతన్ని శాంతపరుస్తూ ఉంటారు. ఆ సందర్భంలోనే ధర్మరాజు ఒక ప్రశ్న వేస్తాడు. ఆశ్రయం ఇచ్చిన వాని ఎడల ఆశ్రయం పొందిన వాడి ఎలా ఎలా నడుచుకోవాలి అని. దానికి సమాధానంగా భీష్ముడు ఒక కథ ఈ విధంగా చెప్తున్నారు. పూర్వం కాశీరాజ్యంలో ఒక వేటగాడు ఉండేవాడు. ఒకనాడు అతను వేటకి వెళ్ళి విషము పులిమిన బాణాన్ని లేడి మీదకి వదులుతాడు. అది గురి తప్పి పువ్వులు కాయలతో పెరిగిన పెద్ద చెట్టుకు తాకుతుంది. విషపు బాణం దెబ్బకు ఆ చెట్టు ఎండి మోడైపోతుంది. ఆ చెట్టు త్వరలో ఒక చిలుక ఎప్పటి నుండో నివాసం ఉంటోందనమాట. అది ఆ చెట్టును విడిచిపెట్టి పోకుండా ఆ చెట్టు త్వరలోనే కృతజ్ఞతగా ఉండిపోయింది. చిలుక ఉదాత్త వైఖరిని ఇంద్రుడు తెలుసుకున్నాడు. మనిషిగా రూపం మార్చుకొని ఈ అడవిలో గొప్ప గొప్ప వృక్షాలు, పువ్వులు, ఫలాలు అనేకం ఉండగా వాటి దగ్గర ఉండకుండా మోడువారిన ఈ చెట్టునే ఆశ్రయించుకొని ఎందుకున్నావని చెప్పి అడుగుతాడు చిలుకని ఇంద్రుడు. అందుకు చిలుక పండ్లు కాస్తున్నప్పుడు చెట్టును ఆశ్రయించుకొని ఉండి ఎండిపోయినప్పుడు వదిలిపోవటం కృతజ్ఞత అనిపించుకోదు కదా ఇంద్ర అంటుంది. పూర్వజన్మలో ఈ చిలుక చేసుకు పుణ్యఫలం కదా, మారువేషంలో ఉన్న తనను గుర్తించగలిగిందని అనుకుంటాడు ఇంద్రుడు. ఆశ్చర్యపోతాడు కూడా. చిలుకతో ఏదైనా వరం కోరుకోమని అంటాడు. తనకు ఆశ్రయం ఇచ్చిన వృక్షానికి పూర్వపు శోభను తిరిగి కలిగించమని వేడుకుంటే అని ఇంద్రుడు చెట్టు వేళ్లను అమృతంతో తడిపి పువ్వులు పండ్లతో పూర్వం కంటే ఎక్కువ శోభను కలిగిస్తాడు. ఆ చిలుక కూడా చాలా సంతోషిస్తుంది. చనిపోయాక స్వర్గం కూడా చేరుతుంది. చిలుకకు చెట్టు మీద ఉండే భక్తి, దయ, కృతజ్ఞతా భావం మెచ్చుకోదగ్గది కదా. పూర్వం ఆ చెట్టు బాగున్నప్పుడు దాన్ని ఆశ్రయించుకొని జీవించి సంగతి మర్చిపోకుండా అలాగే ఉంది కష్టంలో. చాలామంది మనుషులు ఇతరులు చేసిన మేలు మర్చిపోయి ప్రవర్తిస్తూ ఉంటారు. చేసిన మేలు ఎప్పుడూ మర్చిపోకూడదని ఈ చిలుక కథ ద్వారా మనకి కనువిప్పు కలిగిస్తుంది. ఇంకోసారి ఇంకో కథ విందాం.